శివార్త మీ వార్త. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. సాదుకొండలో సోమవారం వీరన్న గుహలలో వెలిసిన శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారికి వినాయక స్వామివారు కూడా ఉన్నారు, ఇక్కడ వెలిశారు. స్వామివారికి జలాభిషేకము మరియు ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. బత్తిరిగారిపల్లి భజన మండలి గురువు మల్లికార్జున స్వామి మరియు శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారి కళామండలి గిరిజన విభాగం గురుమాలపల్లి మాజీ సర్పంచ్ బత్తిరిగారిపల్లి తండ సుబ్బానాయకు మరియు ఇతర భక్తులు, కళాకారులు. జబ జలాభిషేకం స్వామివారికి సాదుగుండలో వీరన్న గుహలలో. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. గంగాదేవి సమర్పయామి జలాభిషేకం. వర్షాలు బాగా కురిపించు స్వామి గంగాదేవితో కలిసి తంబలపల్లి నియోజకవర్గమే కాకుండా అన్నమయ్య జిల్లా వ్యాప్తంగా మంచి వర్షాలు కురవాలని స్వామివారిని ప్రార్థిస్తూ జలాభిషేకం.
ఇక్కడ తీసామే.
వీరన్న గుహలోని పవిత్ర జలాలతో శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారికి జలాభిషేకం.
హలో ఎలా కాణం.
సాదుగుండలోని వీరన్న గుహల వద్ద స్వామివారికి తలికన్నము సమర్పించడానికి, బోనం సమర్పించడానికి, ఆషాఢ మాసం బోనం తలికన్నం సమర్పించడానికి బత్తినిగారిపల్లి కళాకారులు తలికన్నం తయారు చేస్తున్నారు. తలికన్నమే కదమ్మా?
నేను చెప్తా రండి సార్, రండి స్వామి.
వర్షం కురుస్తున్నా లెక్క చేయకుండా స్వామిపై ఉన్న భక్తితో బత్తినిగారిపల్లి కళాకారులు చే ఘనంగా వైభవంగా భక్తి శ్రద్ధలతో ఆషాఢ మాసం తలికన్నం సమర్పయామి కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ. సాదుగుండలోని వీరన్న గుహలో ఉన్న పుణ్య జలాలతో తలికన్నము తయారీ స్వామివారికి సమర్పయామి కార్యక్రమం.
ఓం నమ శివాయ.